Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Jagadeka Veerudu Athiloka Sundari ఈ సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. కరెక్ట్ గా ముప్పై ఐదేళ్లకు రీ రిలీజ్ కావడం, దీనికి మెగాస్టార్ ప్రమోషన్స్ తో అందరిలో ఆసక్తి పెరిగింది. దీనికోసం ప్రత్యేకంగా చేసిన ఇంటర్వ్యూ చేసి రిలీజ్ చేయడంతో ఇది సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే ఈ ఇంటర్వ్యూలో mega power star Ram Charan తన మనసులో మాటను బయటపెట్టాడు. తన ప్రశ్నలకు Nag Ashwin సమాధానం చెప్పాలని రిక్వెస్ట్ కాదు, డిమాండ్ చేశారు. మరి చరణ్ డిమాండ్ ను Nag Ashwin నెరవేర్చేనా? జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సినిమాకు సీక్వెల్ వస్తే బాగుంటుందని సినీ అభిమానులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఇక దర్శకేంద్రుడు అశ్వనీ దత్ ఇద్దరు కూడా చేయాలని ప్రయత్నించారు, కానీ వర్కౌట్ కాలేదు. ఈ మధ్య శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ తెలుగులో ఎంట్రీ ఇచ్చిన తర్వాత మరోసారి ఈ సీక్వెల్ తెరపైకి వచ్చింది. ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి స్పెషల్ ఇంటర్వ్యూలో చరణ్ వీడియో బైట్ లో రెండు ప్రశ్నలు అడిగాడు. అవి ఏంటంటే, క్లైమాక్స్ లో ఆ ఉంగరం ఏమైంది, చేప ఏమైంది అని అడిగాడు. అంతేకాకుండా దీనికి Nag Ashwin సమాధానం చెప్పాలని డిమాండ్ చేశాడు. చరణ్ డిమాండ్ బట్టి చూస్తుంటే ఈ మూవీ సీక్వెల్ కు Nag Ashwin డైరెక్టర్ అయితే బాగుంటుందని చెప్పకనే చెప్పినట్టు తెలుస్తుంది. దీనిని బట్టి తెర వెనుక ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. Nag Ashwin ఈ సీక్వెల్ చేస్తానంటే చరణ్ నటించడానికి రెడీ. జాన్వీ కపూర్ కూడా ఖచ్చితంగా ఈ సినిమా చేస్తుంది. ఇక అశ్వనీ దత్ ఈ సినిమాని నిర్మించడానికి రెడీగా ఉన్నారు. అవసరమైతే దర్శకేంద్రుడు దర్శకత్వ పర్యవేక్షణ చేస్తారు. అయితే Nag Ashwin ప్రస్తుతం ఆలియా భట్ తో ఓ మూవీ చేస్తున్నాడని టాక్. దీని తర్వాత కల్కి టూ కూడా చేయాలి. ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత ఈ క్రేజీ సీక్వెల్ పై వర్క్ చేస్తాడేమో చూడాలి. ఇదే కనుక జరిగితే సంచలనమే.